శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మిత్రులందరికీ ayodhya ramayya గారి యొక్క శుభ ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, భారతదేశంలో ఈరోజు ఒక గొప్ప విషయము వైరల్ అవుతుంది. ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఒక ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్,
సడన్లీగా ayodhya నగరానికి జటాయువులు అన్నీ కూడా విచ్చేసినాయని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు కూడా నమ్ముతున్నారు. మరి ఈ వీటిని మనము జటాయువులు అందామా లేదా గ్రద్దలు అందామా? ఇక్కడ రెండు కూడా అద్భుతాలే. ఎందుకు అంటే ayodhya నగరంలో రామమందిర నిర్మాణానికి ఇన్ని రోజులు రాని గద్దలు అవే జటాయువులు అనుకుంటున్న వాళ్ళు అవి ఎందుకు వచ్చాయి? ఇది ఒక అద్భుతం, ఇది ఒక మహాభాగ్యం అనిపించి అందరూ భావిస్తున్నారు. నిజంగా దీనిని పరిగణలోకి తీసుకుని శాస్త్రజ్ఞులు కూడా పరిశీలన చేసిన తర్వాత వాళ్ళు కూడా ఇవన్నీ సడన్గా ఇలా ఎందుకు తేలాయని అందరికీ కూడా ఆశ్చర్యం వేస్తున్నది. సో ఇది రాముని యొక్క మహిమ అని అందరూ భావిస్తున్నారు.
అయితే భారతదేశంలో ఈ ఇరవై రెండు తారీఖు నాడు ayodhya రామ మందిరం కంప్లీట్ అయి మరి విజిటర్కు ముందు రావడం జరిగింది. మొత్తం ఈ రామ మందిరం రెండు పాయింట్ ఏడు ఎకరాల భూమి విస్తీర్ణంలో నిర్మించడం జరిగింది. రామ మందిరం యొక్క శిఖరం ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు. ఈ విషయం కూడా మీ అందరికీ ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
మన రామాయణం గురించి కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు ఈ రామాయణం అంతా కూడా ఒక బూటకము, పుట్టించిన కథ అని కొంతమంది భావనలో ఉన్నారు. అయినప్పటికీ మీకు కొన్ని నిజాలు చెప్పదలుచుకున్నాను. ఎవరైతే రామాయణం గురించి నమ్మని వాళ్ళు ఉన్నారో ఇప్పటికీ ఇప్పటికీ మన భారతదేశంలో రామాయణం యొక్క ఆనవాళ్ళు మనకు కనపడుతున్నాయి. నిజానికి అవి చూసినట్లయితే మనకు
అప్పుడు రాముడు మరి శ్రీలంకకి వెళ్ళే సమయంలో ఏదైతే వారధి నిర్మించిండ్రో ఆ వారధిలో ఇప్పటికీ మనకు ఆనవాళ్ళు కనబడుతున్నాయి. నిజంగా ఇది అద్భుతమే. సో ఈ రామసేతు అనేది శాస్త్రజ్ఞులు కూడా పరిశీలించి ఈ రాళ్ళు నీళ్లపైన నిలవడమేందని ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పి వాళ్ళు నిర్ధారించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఒక అద్భుతమే. ఈ రాళ్ళు ఈ నీటిపైన తేలడం అనేది ఈ శ్రీరాముని యొక్క మహిమని అందరూ ఒప్పుకోవాల్సిందే కంపల్సరీ. సో ఇది అంతా కూడా రాముని యొక్క గొప్పతనం, మహిమాన్ని మనము రామాయణం నమ్మవలసిందే. ఇంకో విషయము మనం చూసినట్లయితే ఇప్పటికీ శ్రీలంకలో రావణాసురుని యొక్క ఏదైతే నిర్మాణం ఉందో అది ఇప్పటికీ అచ్చుగుద్దినట్లు అలాగే ఉంది. కాబట్టి రామాయణం ఉన్నదని కంపల్సరీ నమ్మవలసిందే. ఇక్కడ ఇంకొక విషయంని గుర్తు చేయాల్సి వస్తుంది. సో జటాయువు ఒక్కసారి రామునికి జటాయువుకు గల సంబంధం ఏందో మనం కొన్ని విషయాలు పరిశీలిద్దాం.
వనవాసం వెళ్ళే క్రమంలో ఈ జటాయువు సీతాదేవికి రామునికి బాగా దగ్గర అయి ఒక కన్న కొడుకులాగా వాళ్ళు ఆ జటాయువును హాయిగా పెంచుకున్న వాళ్ళు. అయితే ఒకరోజు మనకు తెలిసిన విషయమే, సీతను అపహరించి వెళుతున్న రావణునితోని ఈ జటాయువు యుద్ధం చేసి అతని చేతిలో చావు దెబ్బలు తిని అతన్ని గాయపరిచి మరీ ఆ జటాయువు చనిపోవడానికి దగ్గర ఉన్న సందర్భంలో జటాయువు యొక్క సోదరుడు సంపతితి కూడా అతడు అతని రెక్కలు బలహీనంగా ఉన్నప్పటికీ అతని చూపు మాత్రం చాలా దూరంలో ఉన్నదాన్ని కూడా గ్రహించే శక్తి ఉండేది. సో అప్పుడు ఈ సీతాదేవి ఎక్కడ ఉన్నదని చూసి ఆ విషయాన్ని రాముల వారి దగ్గరికి వెళ్ళి రాముల వారికి విన్నవించడం కూడా జరిగింది. అందుకే రామాయణంలో సంపతికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఈ విధంగా రామునికి సహాయం చేసిన వారిలో ఈ సంపతితి కూడా ఒకటి ఉంది. శ్రీరామమూర్తి కొరకు ఒక ప్రాణాన్ని అర్పించింది మొదటగా ఈ జటాయువే. ఇప్పటికీ మనకు ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో ఈ జటాయు యొక్క మందిరము కూడా కలదు. ఇలా రామరాజ్యంలో సీతమ్మ వారు మరియు శ్రీరాముల వారు ఎన్నో కష్టాలు పడుతూ కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత రామరాజ్యము సస్యశ్యామలంగా నడిచి తదనంతరం ఉజ్జయినికి రాజు విక్రమాదిత్య ఆ రాజ్యానికి రావడం జరిగింది. అప్పుడు ఆ రాజుకు ఈ అయోధ్యపురంలో ఒక అద్భుతం కనిపించింది. అప్పుడు ఆ రాజు ఈ అద్భుతాన్ని వీక్షించే సమయంలో అతనికి ఈ అయోధ్యపురం అనేది రాముడి యొక్క రాజ్యమని అతనికి తెలిసింది. అప్పుడే రాజు అయోధ్యపురంలో శ్రీరాముని యొక్క మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఇలా అక్కడ నిర్మాణం జరిగిన రామ మందిరం కొన్ని సంవత్సరాలు కూడా పరిరక్షించబడ్డాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో బాబర్ సేనాధిపతి ఈ రామ మందిరాన్ని ధ్వంసం చేశాడు. సో అప్పుడు ఈ రామ మందిరం యొక్క పూజలు కూడా ఈ బాబ్రీ మసీద్ ముందర జరిగేది. ఇలా కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత రామ మందిరం కాస్త బాబ్రీ మసీద్ లాగా మారిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రామ మందిరం యొక్క ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఈ బాబ్రీ మసీద్ పక్కన కనిపించడం జరిగింది. రాముని యొక్క గుడి ఉన్నదని చెప్పి అప్పటి నుంచి రాజకీయంగా కూడా ఇది పెద్ద వివాదాన్ని సృష్టించింది. అప్పటి నుంచి ఈ రామ మందిర నిర్మాణం చేద్దామని స్ట్రగుల్ చేస్తూ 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 రెండు వేల పంతొమ్మిది నవంబర్లో సుప్రీంకోర్టు మందిరాన్ని అయోధ్యలో నిర్మించాలనే తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పు వెలువడిన తర్వాత ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైలో పిఎం మోడీ గారు మనకు ఈ రామ మందిరానికి పూజ చేయడం జరిగింది. సో ఇది ఈ రామ మందిరం యొక్క కష్టాలు అనే విషయాన్ని చెప్పాల్సిందే.
అయితే ఇప్పుడు ఈ మనకు విగ్రహాన్ని తయారు చేయడానికి తీసుకువచ్చిన రాళ్ల విషయంకి వచ్చినట్లయితే, సో నేపాల్ నుంచి ఎంతో కష్టపడి ఒకటి పద్నాలుగు టన్నులు బరువు ఉన్నది, ఇంకోటి పద్నాలుగు టన్నులున్న రా రెండు రాళ్లను తీసుకురావడం జరిగింది. కానీ ఇది నిపుణుల పర్యవేక్షణలో ఉంచిన తర్వాత దీని ద్వారా రాముని యొక్క విగ్రహాన్ని తయారు చేయడానికి ఎలాంటి వీలు కాదు, పౌరోహితులు ఈ రాయి ద్వారా చేయడం అశుభమని చెప్పడం చేత ఆ రాళ్లను రెండు కూడా అక్కడనే వదిలేయడం జరిగింది. ఈ రాళ్లను తయారు చేసే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రాయి ద్వారా సుందరంగా, అందంగా, చక్కగా విగ్రహాన్ని తయారు చేయడం వీలు కాదు అని చెప్పడం జరగడం చేత ఆ రాళ్లను అదే మందిరంలో పక్కకు ఉంచడం కూడా జరిగింది. ఇన్ని వివాదాల మధ్య కూడా ఈ రామ మందిర నిర్మాణం చేయడం అనేది గొప్ప విషయం. సో ఇంత మహిమగల రామ మందిరాన్ని కూడా మీరందరూ కూడా దర్శించుకొని
మీ జన్మకు ఒక సార్థకతను తీసుకొచ్చుకోండి.
రామ మందిరం నిర్మాణంలో మనవంతుగా మన రాష్ట్రానికి ఒక రెండు గొప్ప అవకాశాలు రావడం అనేది ఒక అద్భుతమైనది కూడా.
రాముల వారి యొక్క గుడి కొరకు తీసిన తలుపులు ఏవైతే ఉన్నాయో ఇవి మన హైదరాబాద్ బోయిన్పల్లిలో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా రాముల వారి యొక్క పాదాలు కూడా మన హైదరాబాద్లో జరగడం అనేది గొప్ప విషయము. ఈ రాములు వారి యొక్క ఆజానుభావుడు కాబట్టి అతనికి సరిపడేలాగా మన సీతారామ ఫౌండేషన్ హైదరాబాద్ వాళ్ళు ఆ పాదుకలను, బంగారు పాదుకలను తయారు చేయడం జరిగింది. ఇది నిజంగా మన భాగ్యనగరానికి ఎంతో అదృష్టంగా భావించవచ్చు. ఈ పాదాలను తయారు చేయడానికి అక్షరాల ఇరవై ఐదు రోజులు పట్టిందట. అదృష్టం కదండి మన తెలుగు వారికి. రాముల వారి గుడి ఓపెనింగ్కు మన ప్రభాస్ గారికి కూడా మరి ఆహ్వానం రావడం జరిగింది. ఇది రాముల వారి యొక్క కృపా కటాక్షము ఉన్నదని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. నా ఛానల్ చూస్తున్న అందరూ కూడా మీరు కూడా రాముల వారి యొక్క దివ్య దర్శనం జరగాలని, ayodhya నగరాన్ని మీరు తాకి రావాలని మనస్ఫూర్తిగా కోరుతూ, నాకు తెలిసిన తెలుసుకున్న కొద్ది ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది రామ మందిర నిర్మాణంలో ఏది ఎలా ఉంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు తెలిసిన రామభక్తులకు కొందరు ఉపయోగపడుతుంది అనుకుంటే కొంతమంది కన్నా షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తూ రాముని యొక్క కృపా కటాక్షానికి మీరు కూడా బాధ్యులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, రాముని యొక్క కృపా దయ మీపై ఉండాలని కోరుతూ మరి నా వీడియోను షేర్ చేస్తారని, మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ వీడియో చేయడం జరిగింది. Thank you అందరికీ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సర్వే జన సుఖినో భవంతు.